ఆయన స్థితిని పొందుకున్నాడు? వాక్యం చెప్తాంది, కొరింథీకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో, కొరింథీకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో పౌలు గారు చెప్తున్నాడు,
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను
మీరు మన ప్రభు అయిన యేసయ్య కృపను ఎరిగి ఉన్నారు కదా, ఆయన ధనవంతుడై ఉండి
ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ కొరకు.
ఎందుకు దరిద్రుడు?
దేవుడు దరిద్రుడు కాదు, దేవుడు బలహీనుడు కాదు. ఆయన భూమిని ఆకాశమును కలుగజేసిన వాడు. ఆయనకు మరుగై ఉన్నదేది చెప్పండి? ఆయన భూమిని ఆకాశం ఏం చేశాడండి? కలుగజేశాడు. చూడండి, కీర్తన భాగం 24:1లో, భూమియు దాని సంపూర్ణతయు లోకమును అందులో ఉన్న నివాసములన్నీ ఆయనవే. ఎవరండి ఆయన? భూమి, బంగారం ఎక్కడుంది చెప్పండి? వజ్రాలు ఎక్కడున్నాయి? గాల్లో ఉన్నాయి, అన్ని మట్టిలో ఉన్నాయి. భూమి దాని సంపూర్ణత అంతా ఎవరిది? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. భూమి దాని సంపూర్ణత యెహోవాది. లోకము చెప్పండి. అలాంటి గొప్ప దేవుడు, సింహాసనాసీనుడైన దేవుడు, రాజుల రాజు, ప్రభుల ప్రభు అయిన దేవుడు మన కోసం ఏమీ లేని రిక్తునిగా ఆయన పుట్టినప్పుడు పొత్తి గుడ్డలతో కప్పబడినంత దీన స్థితిలోనికి ఎందుకు వచ్చారో తెలుసా?